సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరంతా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను. ఈ పర్వదినాన వినాయకుని కథని నా మాటల్లో చెప్పమని నా కజిన్ ఒక అమ్మాయి నన్ను కోరిందండి. వినాయకుని కథ అందరికీ తెలిసిందే అయినా నా మాటల్లో చెప్పాలని తను అడగడం చేత ఈరోజు నేను ఈ కథను చెప్తున్నాను. ఈ పండగ పూట ఈ కథను చెప్పడం, ఈ చెప్పే అవకాశం నాకు రావడం నాకెంతో ఆనందంగానూ మరెంతో అదృష్టంగానూ భావిస్తున్నాను. మరి వినాయకుని కథని విందామా? పూర్వకాలంలో నైమిషారణ్యం అనే ఒక అడవి ఉండేది. ఆ అడవి ఇప్పుడున్న పరిస్థితులు అంటే ఇప్పుడున్న ఊరు ఎక్కడుందంటే అది లక్నోకి దగ్గరలో ఉంటుందండి నైమిషారణ్యం. అదే పేరుతో ఊరు కూడా ఉందంట. సో అక్కడ ఆ నైమిషారణ్యం అనే అడవిలో పూర్వకాలంలో సూతుడు అనే ఒక ఋషి, ఆయన శౌనకుడు అని మరో ఋషికి ఇంకా మిగతా శిష్యులందరికీ కూడా ఈ వినాయకుని కథను చెప్తున్నాడు. వినాయకుని మహిమ ఏమిటి, ఆయన ఎలా పుట్టాడు ఏంటనేది ఈ కథ అంతా కూడా మిగతా ఋషులకి తన శిష్యులకి చెప్తున్నాడు. ఎక్కడ? నైమిషారణ్యంలో. ఒకప్పుడు గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. శివుడు బోలాశంకరుడు కదా. బోలాశంకరుడు అంటే అందరికీ తెలుసు కదా. భక్తులు భక్తిగా పూజించి ఏం వరం అడిగినా ఆ వరం వల్ల తనకు ఆపద కలుగుతుందని తెలిసినా కూడా శివుడు వరం ఇచ్చేస్తాడు. అంత ఇష్టం ఆయనకి భక్తులంటే. అందువల్ల గజాసురుడు ఏమడిగాడంటే ఎప్పటికీ శివుడు కైలాసం వదిలి తన కడుపులోనే ఉండాలని కోరుకున్నాడు. అది ఎంత ప్రమాదం సృష్టికి, అది తెలిసి కూడా శివుడు వరం ఇచ్చేశాడు గజాసురుడికి. దాంతో ఏమైంది, శివుడు గజాసురుడి కడుపులో ఉండిపోయినాడు. ఒక లింగం రూపంలో, శివలింగం రూపంలో కడుపులో ఉండిపోయాడు. శివుడు లేని కైలాసం ఊహించగలమా? దేవతలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. అందరూ కలిసి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళేసరికి పార్వతీదేవి ఏడుస్తా కూర్చునింది. శివుడు లేకుండా పార్వతీదేవి ఉంటుందా?
అప్పుడు అందరూ ఏం చేశారంటే మహావిష్ణువు దగ్గరికి పోయారు. విష్ణువు దగ్గరకు పోయి పార్వతీదేవి, స్వామి ఎట్లాగైనా నా భర్తను రక్షించు, ఒకప్పుడు ఇట్లనే భస్మాసురుడు కూడా చేశాడు కదా, అప్పుడు కూడా నువ్వే శివుణ్ణి రక్షించావు, మరి ఇప్పుడు ఈ గజాసురుడేమో ఏకంగా తీసుకుపోయి తన కడుపులో పెట్టుకున్నాడు, నాకు ఎట్లాగైనా నా భర్తను తీసుకొచ్చి ఇయ్యి అని చెప్పి కోరుకునింది. మిగతా దేవతలందరూ కూడా ఎట్లాగైనా ఈ ఉపాయం ఏదో ఒక ఉపాయం చేసి గట్టెక్కిచ్చు స్వామి అని అడిగారనమాట. అప్పుడు మహావిష్ణువు ఏం చేశాడంటే, నంది ఉంటుంది కదా, శివుడి ముందు నంది, ఆ నందీశ్వరుడు అదే ఆ నందిని తీసుకొని ఒక గంగిరెద్దులు ఆడించే వాళ్ళు ఉంటారు కదా, అలా వేషం కట్టి నందిని గంగిరెద్దులాగా మార్చేసి తీసుకుని గజాసురుడి దగ్గరికి పోయినాడు. అక్కడ బయటంతా ఆ గంగిరెద్దునితో రకరకాలుగా ఆడిస్తున్నాడు ఆ గంగిరెద్దుని. అందరు చూసి బాగుందని చెప్పి అది గజాసురుడికి చెప్పినారు. గజాసురుడు రమ్మన్నాడు. గజాసురుడు చూసి, ఆ బాగా ఆడిస్తున్నావు గంగిరెద్దుని, నీకు మీ ఆటలన్నీ మెచ్చినాను, చెప్పండి మీకు ఏం వరం కావాలో కోరుకోండి ఇస్తాను అని చెప్పి అన్నాడు గజాసురుడు. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని నెరవేర్చేవాళ్ళనమాట. ఎవరైనా సరే, రాక్షసులైనా దేవతలైనా మాట ఇచ్చిన తర్వాత ప్రాణం పోయినా సరే ఆ మాట నెరవేర్చాల్సిందే. అప్పుడు ఆ గంగిరెద్దులు ఆడించే వాడి వేషంలో ఉన్నాడు కదా మహావిష్ణువు, ఆయన మాకు ఏం అవసరం లేదు, నీ కడుపులో ఉండే శివుణ్ణి మాత్రం ఇచ్చేసేయి మాకు అని అన్నాడు. ఎవరు మీరు అని అడిగాడు అప్పుడు గజాసురుడు. అప్పుడు ఆ గంగిరెద్దులు ఆడించే ఆయన సాక్షాత్తు మహావిష్ణువు అని, ఆ గంగిరెద్దు రూపంలో ఉండేది నంది అని, అతనితో పాటు వచ్చిన మిగతా వాళ్ళంతా కూడా దేవతలని తెలుసుకుంటాడు. తెలుసుకుని ఇంకా నాకు చావు మూడింది, ఇంకా శివుణ్ణి బయటికి కడుపులో నుంచి బయటికి తీయాలంటే ఎట్లా తీస్తారు? వాడిని చంపితే కదా, కడుపుని చీలిస్తే కదా శివుడు బయటికి వస్తాడు. అందుకని ఇంకా నాకు చావు మూడింది, ఇంకా నేను ఏం చేసేయట్లేదు, మాట ఇచ్చినాను తప్పదు అని చెప్పి ఏమంటాడంటే రెండు కండిషన్లు పెడతాడు. సరే నేను శివుణ్ణి మీకు అన్నమాట ప్రకారం ఇచ్చేస్తాను, కానీ నావి రెండే రెండు కోరికలు, అవి ఖచ్చితంగా నెరవేరాలా అని అంటాడు. ఏమి అంటే, నా తల, ఈ గజాసురుడు ఈ రాక్షసుడు ఎలా ఉంటుందంటే రూపము, తల మాత్రం ఏనుగు తల వాడికి, ఈ రాక్షసుడికి, అంతా మిగతాదంతా శరీరం అంతా మనిషి శరీరంలాగా ఉంటుంది.
అలా ఉంటే అప్పుడు నా తలని మాత్రం లోకమంతా పూజించాల, ఎక్కడే కానీ దేవతలు కానీ మనుషులు కానీ అన్ని లోకాల్లోనూ పూజించాలి నా తలని. అలాగే నా చర్మం ఉంటుంది కదా, నా చర్మాన్ని సాక్షాత్తు శివుడు కట్టుకోవాలి, అంటే ధరించాలి. అంటే చెప్తుంటారు కదా, మీరు బాగా శివుడిని గమనిస్తే తెలుస్తుంది చూడండి, ఏనుగు చర్మము లేదంటే పులి చర్మం మాత్రమే కట్టుకుని ఉంటాడు ఆయన. అలాగా ఈ రెండు కోరికలు కోరుతాడు. దానికి మహావిష్ణువు ఒప్పుకుంటాడు. అప్పుడు వెంటనే ఈ గంగిరెద్దు రూపంలో ఉండే నంది ఏం చేస్తుంది, కొమ్ములతో కడుపుని చీలుస్తుంది, గజాసురుని కడుపుని. అప్పుడు కడుపులో నుంచి శివలింగం బయటపడుతుంది. ఆయన మళ్ళీ శివుడు మామూలు రూపంలోకి వస్తాడు. వెంటనే ఆ తల నరికేస్తాడు. ఆ తలను తీసుకుని చర్మాన్ని తీసుకుని శివుడు నంది మీదెక్కి కైలాసానికి ప్రయాణమవుతాడు. ఈ మాట వెంటనే పార్వతీదేవికి తెలుస్తుందన్నమాట. వెంటనే ఆ శివుడు వస్తున్నాడని ఆనందంలో పార్వతీదేవి అభ్యంగన స్నానం చేయాలనేసి పోతుంది. అభ్యంగన స్నానం అంటే మనము ఇది నలుగు పెట్టుకుని స్నానం చేస్తారు కదా, నూనె పెట్టుకుని నలుగు పసుపుతో అలాగా అలా చేయాలని చెప్పి పోయి నలుగు పెట్టుకుంటా ఆ పసుపు ముద్దతో ఒక చిన్న బొమ్మను చేస్తుంది. సాక్షాత్తు పార్వతీదేవి జగన్మాత చేసిన బొమ్మ అంటే ఎంత బాగుంటుంది అది. ఆ బొమ్మను చూసి ముచ్చటపడి ఆ బొమ్మకు ప్రాణం పోస్తుంది. ఆ బొమ్మ ఒక పిల్లోడైపోతాడు. ఆ పిల్లోడికి ప్రాణం పోసిన తర్వాత ఆ పిల్లోడితో, బాబు నువ్వు బయట ఉండు, నేను స్నానం చేసి వస్తాను, నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్తుంది. ఆ పిల్లోడు సరే అని చెప్పి బయట కాపలా కాస్తా ఉంటాడు. అప్పుడు శివుడు వస్తాడు. శివుడు లోపలికి పోతానంటే పోనీయడు ఆ పిల్లోడు. ఎవరు నువ్వంటే ఏం చెప్పడు. చెప్పినా శివుడికి తెలియలేదు. ఇద్దరు చాలాసేపు యుద్ధం చేస్తారు. సాక్షాత్తు మహాశివుడితో యుద్ధం అంటే మాటలు కాదు కదా. శివుడికి కోపం వచ్చి త్రిశూలంతో ఆ బాలుడి తలని, ఆ పిల్లోడి తలని నరికేస్తాడు. దాంతో ఆ పిల్లోడు చచ్చిపోతాడు. లోపలికి వచ్చి చూసేసరికి పార్వతీదేవి అడుగుతుంది, ఆయనకి అన్ని సేవలు చేస్తుంది. ఆ పిల్లోడి విషయంగా మాట్లాడుకుంటారు. ఇట్లా పిల్లోడు చచ్చిపోయినాడని తెలిసి పార్వతీదేవి ఎంతో బాధపడుతుంది అనమాట. ఎట్లాగైనా నా పిల్లోడిని నాకు బతికించాల్సిందే అని పట్టుబడుతుంది. అప్పుడు శివుడు ఆ గజాసురుడి తలని నరికేసి ఉంటాడు కదా, ఆ తలని తీసుకొచ్చి ఉంటాడు కదా, అంటే ఏనుగు తల అనమాట. ఆ తలని తీసుకొచ్చి ఆ పిల్లోడికి అతికిస్తాడు. అతికిస్తే అప్పుడు మళ్ళీ బతుకుతాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడే గజాననుడు, అంటే ఈ ఏనుగు తలను పెట్టుకున్నాడు కాబట్టి గజాననుడు అనే పేరుతో ప్రఖ్యాతిగాంచుతాడు. అప్పటి నుంచి శివపార్వతులకి మొదటి బిడ్డగా అంటే పెద్ద కొడుకుగా దేవతలందరూ కూడా పూజిస్తారు. ఇలా జరుగుతూ ఉంటే ఒకరోజు దేవతలందరూ శివుడి దగ్గరికి వచ్చి, స్వామి మేము ఏం పనులు మొదలుపెట్టినా అన్ని పనులు ఆటంకం ఏర్పడుతుంది, అంటే ఆ పనులు సాగడం లేదు, సక్రమంగా సాగడం లేదు. పనులు బాగా సాగేదానికి ఎట్లాంటి విఘ్నాలు, విఘ్నాలంటే కష్టాలు, ఏ సమస్యలు రాకుండా అనుకున్న పని అనుకున్నట్టు జరిగేదానికి ఎవరిని, ఏ దేవతని పూజించాలో చెప్పండి మీరు అని అడుగుతారు. అప్పుడు శివుడు ఈ వినాయకుడి తర్వాత అప్పటికి కుమారస్వామి కూడా పుట్టుంటాడనమాట, సుబ్రహ్మణ్య స్వామి కూడా. సరే అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి ఇద్దరికి కూడా ఒక కాంపిటీషన్ పెడతారు. ఏమని? ముల్లోకాల్లో ఉండే, అన్ని లోకాల్లో ఉండే నదులు, ఎన్ని నదులు ఉంటే అన్ని నదులు, అన్ని నదుల్లోన వాళ్ళు మునిగి రావాలి. ఎవరైతే ఫస్ట్ అన్ని నదుల్లోనూ అన్ని పుణ్య నదుల్లోనూ స్నానం చేసి వస్తారో వాళ్ళకి ఈ విఘ్నాధిపత్యం, అంటే ఏమి, విఘ్నాలు కలగకుండా ఎట్లాంటి సమస్యలు రాకుండా పనులు సక్రమంగా జరిగేటట్టుగా ఆధిపత్యం చెలాయించే అవకాశం, ఆ పవర్ అనమాట, అది వస్తుంది అని చెప్పి ఇద్దరికి కాంపిటీషన్ పెడతాడు శివుడు. సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏంది? నెమలి కదా. ఆయనేమో నెమలెక్కి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. సుబ్రహ్మణ్య స్వామి చాలా స్పీడ్ అనమాట, చురుగ్గా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. వినాయకుడికి ఆయన కష్టం కదా, ఆయన వాహనం ఏంటి, వెహికల్ ఏంటి? ఎలుక. మూషికాసురుడు కదా, మూషికాసురుడు అనే రాక్షసి ఎలుక రూపంలో స్వామికి వెహికల్గా ఉంటాడనమాట. ఆ ఎలుకనెక్కి ఎప్పుడు పోవాలి? అన్ని నదులు, ముల్లోకాల్లో ఉండే నదుల దగ్గరికి పోయి ఎప్పుడు రావాలి? అందుకని వినాయకుడు సూక్ష్మ బుద్ధి గలవాడు. సూక్ష్మ బుద్ధి అంటే చాలా ఐక్యూ లెవెల్, తెలివైన వాడు. అందుకు ఆలోచించి ఏం చేస్తాడు? అన్ని తీర్థాలు అంటే ఏమి, అన్ని నదులు, అన్ని నదుల్లో మునిగిన పుణ్యఫలము అన్నీ కూడా సాక్షాత్తు తల్లిదండ్రుల రూపంలోనే ఉంటారంట. అంటే శివపార్వతులకి మొక్కినంత మాత్రానే అన్ని నదుల్లోనూ మునిగిన పుణ్యఫలం దక్కుతుందని ఆలోచించి ఎక్కడికి పోకుండా శివపార్వతులు కూర్చొని ఉంటారు కదా, వాళ్ళ చుట్టూ 3 ప్రదక్షిణాలు వేస్తాడనమాట. అక్కడ ఏమవుతుంటుంది, సుబ్రహ్మణ్య స్వామి ఒక నది నుంచి స్నానం చేసి ఇంకో నదికి పోయేసరికి అప్పుడే అక్కడ వినాయకుడు నీళ్ళలో మునిగి ముందుకెళ్తా ఉంటాడు. ఇట్లా ఏ నదికి పోయినా అన్ని చోట్ల వినాయకుడు నీళ్ళలో మునిగి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అది చూసి ఆశ్చర్యపోతాడు, ఇలా ఎట్లా చేయగలిగినాడా అనుకుంటాడు సుబ్రహ్మణ్య స్వామి. అప్పుడు వినాయకుడి గొప్పతనం తెలుసుకుంటాడు సుబ్రహ్మణ్య స్వామి. అందుకని సుబ్రహ్మణ్య స్వామి కూడా లేదు లేదు, వినాయకుడికే ఈ ఆధిపత్యం దక్కాలా, ఆయన చాలా సూక్ష్మబుద్ధి గలవాడు, ఆయన గొప్పతనం ఏంటో ఈరోజు తెలుసుకున్నాను, అందుకని ఆయనకే ఈ ఆధిపత్యం ఇవ్వండి అని చెప్పి శివుణ్ణి అడుగుతాడు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మనం ఏ పని మొదలుపెట్టినా, పెళ్ళిళ్ళు కానీ, ఏ పనులు కానీ, ఏ ప్రారంభోత్సవాలు కానీ, ఏదైనా సరే, ఈవెన్ మనం గుడికి వెళ్తే కూడా మొట్టమొదట ఆ గుళ్ళో ఏ దేవుడు ఉన్నా సరే ముందు వినాయకుడిని పూజిస్తారు. వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా దేవుళ్ళని పూజిస్తారనమాట. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇలా ఒకరోజు అంటే ఈరోజు ఈ భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడు దేవతలందరూ వినాయకుడిని పూజించి ఎన్నో నైవేద్యాలు సమర్పించినారనమాట. ఆ నైవేద్యాలన్నీ తిన్నాడు వినాయకుడు. తిని ఆయనకి కాస్త ఆయాసంగా ఉంది, ఎక్కువ తిన్నాడు, ఆయాసంగా ఉంది. కానీ ఆ రోజు శివపార్వతులకి నమస్కారం చేసుకోవాలి, మొక్కాలి, కాళ్ళకు నమస్కరించాలనుకున్నాడు. ఇలా మొక్కడానికి వెళ్తుంటే కడుపు అడ్డం వస్తుంది, అంతగా హెవీగా ఉంది పొట్ట. అది చూసి అంటే కిందకి వంగలేకపోతున్నాడు స్వామి. వంగలేకపోతున్నాడని చెప్పి ఆకాశంలో ఉండే చందమామ చంద్రుడు చూసి నవ్వినాడు వినాయకుడిని చూసి. ఆ మాత్రం కూడా వంగలేకపోతున్నాడని చెప్పి చంద్రుడు నవ్వేసరికి పార్వతీదేవికి కోపం వచ్చి చంద్రుడికి శాపం ఇస్తుందనమాట. అంటే ఏమి, నువ్వు ఇంత అహంకరించి వినాయకుడిని చూసి నవ్వుతావా, ఇంకా మీదట నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నిందలు పడతారు, నిన్ను చూసి అసహ్యించుకుంటారు, నిన్ను ఎవ్వరు చూసినా వాళ్ళకి ఇబ్బందులు తప్పవని చెప్పి శాపం పెడుతుంది. అప్పుడు చంద్రుడు బుద్ధి తెచ్చుకుని అమ్మవారిని వేడుకుంటాడు. అలా వద్దమ్మా, దయచేసి శాప విమోచనం ఇవ్వండి, నేను తప్పు తెలుసుకున్నాను, అందరూ నన్ను అసహ్యించుకుంటే నేను భరించలేను. అందులోనూ సూర్యుడిని చంద్రుడిని చూడకుండా ఏ మనిషి ఏ దేవతలు ఉండలేరు కదా. పొద్దున్న లేస్తే కనిపిస్తారు, నైట్ పడుకునేటప్పుడు కనిపిస్తారు, కాబట్టి చాలా కష్టం చూడకుండా ఉండడం. అందుకని చంద్రుడు వేడుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి సరే అని చెప్పి ఒక్క వినాయక చవితి రోజు, అంటే ఏ రోజైతే చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వినాడో ఈ భాద్రపద శుద్ధ చవితి అంటే ఈ రోజు మాత్రం ఎవ్వరు చంద్రుణ్ణి చూసినా నీలాప నిందలు తప్పవు. అంటే అనవసరంగా ఎవరితోనైనా తిట్లు తినడము, గొడవలు జరగడము, ఏదో విధంగా మన మనసు బాధపడేటట్టు జరుగుతుంది. అందుకని ఈరోజు మాత్రం ఎవ్వరు చంద్రుణ్ణి చూడకండి అని పార్వతీదేవి చెప్తుంది. కానీ ఈ చవితి రోజున చంద్రుణ్ణి చూసినప్పుడు ఎంతటి వాళ్ళకైనా కష్టాలు తప్పవని మనకు శమంతకమణి కథ ద్వారా తెలుస్తుందన్నమాట. అంటే సాక్షాత్తు దేవుడైనటువంటి కృష్ణుడు కూడా చవితి రోజు చంద్రుణ్ణి చూసినందుకు ఎన్నో ఇబ్బందులు పడతాడు.
ద్వాపరయుగం కాలంలో శ్రీకృష్ణుడు ఇలాగే వినాయక చవితి రోజు పొరపాటున చంద్రుణ్ణి చూస్తాడు. ఇలా పాలలో చూస్తాడంట, పాల గిన్నెలో. అందరికీ ఎవ్వరికీ చూడొద్దని చెప్పిన శ్రీకృష్ణుడు పొరపాటుగా పాలు తాగుదామని ఇలా బయటకు వచ్చి పాలు తీసుకుని వెళ్తుంటే పాలలో కనిపిస్తాడంట చంద్రుడు. అది చూసిన తర్వాత అయ్యో నేనే అందరికీ చెప్పి నేనే ఇబ్బంది పడుతున్నానే, చంద్రుని చూశాను, ఏమైతుందో ఏమో అని అనుకున్నాడంట. కొన్ని రోజులకి ఏమైంది, ఎవరో సత్రాజిత్తు అనే ఒక మహారాజు శ్రీకృష్ణుని చూడ్డానికి వచ్చాడంట. అతడు సూర్యుని కోసం తపస్సు చేసి సూర్యుని అనుగ్రహం వలన శమంతకమణి అని ఒక డైమండ్ అనమాట. ఆ డైమండ్ ఏం చేస్తుంది, రోజుకి దగ్గర దగ్గర ఒక 10 కేజీల బంగారం ఇస్తుందంట. అట్లాంటి డైమండ్ని మెల్లో హారంగా వేసుకుని, మెల్లో దండలాగా వేసుకుని కృష్ణుని దర్శించేదానికి చూసేదానికి వచ్చినాడు. కృష్ణుడు ఆ డైమండ్ని చూసి నాకు కానుగ్గా అంటే నాకు గిఫ్ట్గా ఇవ్వమని అడిగినాడు. అడిగితే సత్రాజిత్తు లేదు లేదు, ఇది నేను తపస్సు చేసి తెచ్చుకున్నాను, నేను దీన్ని ఎవ్వరికి ఇవ్వను అంటాడు. సరేలే అనుకున్నాడు కృష్ణుడు. కానీ ఏమైంది, ఆ సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు అని ఉన్నాడు. అతను ఈ డైమండ్ని వాళ్ళ అన్నకు తెలియకుండా తీసుకుని మెల్ల వేసుకుని అడవికి పోయినాడు వేటకి. వేటకు పోతే ఒక సింహము ఆ డైమండ్ని చూసి ఏదో అనుకుని వాడి మీద దాడి చేసింది. దాడి చేసి ఆ ప్రసేనజిత్తుని చంపేసి ఆ డైమండ్ని తీసుకునింది. తీసుకుని వెళ్తుంటే మళ్ళీ ఆ సింహం మీద ఒక ఎలుగుబంటి దాడి చేసింది. ఆ ఎలుగుబంటి ఎవరో కాదు, జాంబవంతుడు. జాంబవంతుడు అందరికీ గుర్తుంటాడు కదా, రామాయణంలో రాముడికి సహాయం చేసిన వాళ్ళలో జాంబవంతుడు కూడా ఉన్నాడు. అంటే ఈ వానర సేనలన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి రాజు జాంబవంతుడు ఉన్నాడు కదా, ఆ జాంబవంతుడే ఇప్పుడు ఈ ద్వాపర యుగంలో ఉన్నాడనమాట. ఆ ఎలుగుబంటి జాంబవంతుడు ఆ మణిని తీసుకుని వెళ్ళిపోయినాడు. కానీ నేరం ఎవరి మీదకి మోపబడింది? కృష్ణుడి మీదకు మోపబడింది. అంటే కృష్ణుడు ఆ రోజు ఆ డైమండ్ చూసి అడిగినాడు కాబట్టి కృష్ణుడే ఈ డైమండ్ని మాయం చేసినాడు కాబట్టి ఇతందే, నా తమ్ముడు కూడా కనిపించట్లేదు, నా తమ్ముడిని చంపేసి ఈ డైమండ్ని తీసుకున్నాడు అని చెప్పి నీలాప నిందలు వచ్చినాయి కృష్ణుడికి. మరి దాన్ని రుజువు చేసుకోవాలి కదా, తన తప్పు లేదని రుజువు చేసుకోవాలి కాబట్టి కృష్ణుడు అడవికి బయలుదేరినాడు. అక్కడ చూస్తే ఒక పక్క ఈ ప్రసేనజిత్తు ఎముకల కలేబరం కనిపించింది, అంతే శవం కనిపించింది, ఎముకల గూడు. ఓకే, వీడిని చంపేసినారు ఎవరని చెప్పి చూస్తే అక్కడక్కడ సింహం అడుగుజాడలు, ఈ ఎలుగుబంటి అడుగుజాడలు కనిపించినాయి. ఓకే, సింహం చంపేసిందని చెప్పి కృష్ణుడు ఈ ఎలుగుబంటి అడుగుజాడలతో ఆ దారి వెంట వెళితే ఒక గుహలో ఉన్నాడనమాట. ఆ డైమండ్ ఒక పక్కన ఉన్నది. ఆ లోపల చూస్తే జాంబవంతుడు ఉన్నాడు, ఎలుగుబంటి. ఆ జాంబవంతుడితో దాదాపుగా 28 డేస్ యుద్ధం చేశాడు కృష్ణుడు. అంత బలమైనది ఆ ఎలుగుబంటి. ఎందుకంటే ఈ జాంబవంతుడు త్రేతాయుగంలో రాముడితో ఒక వరం కోరుంటాడు. రాముడు నీకేం కావాలో కోరుకో అంటే జాంబవంతుడు తెలివి తక్కువగా రామునితో యుద్ధం చేయాలని వరం అడుగుంటాడు. అప్పుడు రాముడు ఇప్పుడైతే కుదరదు కానీ ద్వాపరయుగంలో ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుందని అని అంటాడు. 28 రోజులు యుద్ధం చేసేసరికి అప్పటికి ఈ ఎలుగుబంటికి తెలుస్తుంది, సాక్షాత్తు రాముడే కృష్ణుడుగా ఉన్నాడు, నేనే అనవసరంగా అజ్ఞానంతో వరం కోరుకోమంటే యుద్ధం చేయాలని కోరుకున్నానని చెప్పి తను తప్పు తెలుసుకుని కృష్ణుని కాళ్ళపై పడి క్షమించమని కోరుకుని ఆ జాంబవంతుడు ఆ డైమండ్, ఆ శమంతకమణిని కృష్ణుడికిచ్చి అట్లాగే తన కూతురైన జాంబవతిని కూడా ఇచ్చి పెళ్లి చేస్తాడు కృష్ణుడికి. ఆ డైమండ్ తీసుకుని కృష్ణుడు సత్రాజిత్ దగ్గరికి పోయి తన తప్పేమీ లేదని, ఇదంతా సింహం పని అని, ఇది తన తమ్ముడు పని అని చెప్పి తన నేరం ఏమీ లేదని చెప్పి రుజువు చేసుకుంటాడు. తన తప్పు తెలుసుకున్న సత్రాజిత్తు, ఆ సత్రాజిత్తు కూతురు సత్యభామనిచ్చి కృష్ణుడికి పెళ్లి చేసి ఆ శమంతకమణిని కూడా కృష్ణుడికి ఇచ్చి పంపిస్తాడనమాట. ఇది కథ. అంటే సాక్షాత్తు దేవుడైన కృష్ణుడికి కూడా వినాయక చవితి రోజు చంద్రుని చూసినందుకు ఇన్ని నీలాపనిందలు వచ్చినాయి. అప్పుడు దేవతలందరూ కూడా వచ్చినారు. అయ్యో స్వామి, మీరు దేవుడు, మీరే ఇన్ని ఇబ్బందులు పడి మీ నేరాలన్నింటినీ తప్పు లేదని రుజువు చేసుకున్నారు, మరి మా మాట ఏమిటి, మా పరిస్థితే ఇట్లుంటే మనుషులు ఏమైపోతారు, దీనికి ఏదైనా మార్గం చెప్పండి, పొరపాటున ఎవరైనా వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే ఏం చేయాలి, వాళ్ళు అనవసరంగా ఇబ్బందులు పడతారు కదా, దీనికి పరిహారం చెప్పండి అని అడుగుతారనమాట. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, వినాయక చవితి రోజు వినాయకుడిని శ్రద్ధగా పూజించి వినాయకుని కథనంతా, అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఈ కథని శ్రద్ధగా విని అక్షింతలు, స్వామికేసే అక్షింతలు నెత్తి మీద జల్లుకుంటే పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఏం జరగకుండా ఆ వినాయకుడు కాపాడతాడనమాట. అంటే కావాలని చంద్రుణ్ణి చూస్తే మళ్ళీ తప్పవు నీలాపనిందలు, పొరపాటుగా మనం అనుకోకుండా చూస్తే ఆ ఇబ్బంది, ఆ దోషం లేకుండా పోతుంది. అందుకని ఈ కథని ఎవరైనా సరే వినాయక చవితి రోజు విని అక్షింతలు తల మీద వేసుకుని వినాయకుడిని భక్తిగా పూజించి పొరపాటుగా చంద్రుణ్ణి చూస్తే ఎలాంటి దోషం లేకుండా చూడమని కోరుకుంటారు. కథ అయిపోయిందండి. ఆ వినాయకుడి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాను. మళ్ళీ మంచి కథతో తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.